హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel. So చాలా రోజుల తర్వాత మీకు ఒక విషయం షేర్ చేసుకుందాం అనేసి వ్లాగ్ షూట్ చేస్తున్నాను. ఏం లేదు, అందరు అడిగారు Floods వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్ళారు, మీ అత్తయ్య మీ మామయ్య కనపడలేదు అని. ఇప్పటికీ నేను పెట్టిన ప్రతి వ్లాగ్లో మీరు అందరు అడుగుతూనే ఉన్నారు. సో నేను ప్రతిసారి చెప్తూనే వచ్చాను. లాస్ట్ టైం కూడా చెప్పాను, అది మీరు చివరి వరకు చూడలేదు ఆ వ్లాగ్ అంతే. సో చెప్పలేదని చెప్పారు. ఈ రోజు ఆ వ్లాగ్ చెప్దామని చెప్పేసి వీడియో అయితే షూట్ చేస్తున్నాను. Floods వచ్చిన తర్వాత ఇల్లు ఎలా ఉంది, హౌస్ 70% క్లీన్ అయిపోయిందని అందరూ అనుకుంటున్నారు. సో 70% కాదు, 100% పూర్తిగా హౌస్ అనేది క్లీన్ అయిపోయింది అనమాట. సో ఒకసారి చూపిద్దామనేసి హౌస్ని చూపిస్తున్నా. బట్ కానీ ఎక్కడి అక్కడ ఉన్నాయి, కొన్ని కారణాల వల్ల అలాగే ఉంచేసాము. సో ఈరోజు ఈ వ్లాగ్లో మీకు ఒక చాలా పెద్ద విషయం చెప్దాం అనుకుంటున్నా. సో అది ఏంటి అనేది మీరు చివరి వరకు చూడండి. సో హౌస్కి అయితే మేము రంగులు వేసేసాము, అది కూడా వీడియో పోస్ట్ చేస్తున్నా కదా. సో ఈ 2 కలర్స్ వేసాము. సో హౌస్ అయితే ఇలా ఉంది మొత్తము. అండ్ ఇంకోటి ఏంటంటే, ఏంటో అనుకున్నాను మర్చిపోయానండి నేను కూడా. సో ఓకే, అది పక్కన పెట్టిన తర్వాత చెప్తా దాని గురించి. బట్ కానీ నేను చెప్పాల్సిన మెయిన్ విషయం చెప్తా ఫస్ట్ అయితే. మళ్ళీ మీరు చివరి వరకు వ్లాగ్ చూసే అంత ఓపిక ఎవరికి లేదు. సో Floods వచ్చినప్పుడు మీ అత్తయ్య మీ మామ ఎక్కడికి వెళ్ళారు, అసలు లేరు, ఉన్నారా, ఎక్కడికి వెళ్ళారు అనేసి అందరూ అడిగారు కదా. సో నేను Floods వచ్చినప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. సో పర్టికులర్గా అక్కడ ఒక వ్లాగ్లో మా అత్తయ్య కనపడ్డారు. నేను పర్టికులర్గా అక్కడ అంటూ షూట్ చేయలేదు. నేను మీ అందరికీ తెలుసు ఆ విషయం, నేను చెప్పాను చాలాసార్లు. అందరికి ఇష్టం ఉండాలి, ఇష్టపడతానే చూపించాలి, లేకపోతే చూపించకూడదని నేను చెప్పాను. సో ఫస్ట్లో చూపించాను, తర్వాత తర్వాత నేనే చూపించడం మానేసా. సో ఆ రోజు మాత్రము Floods వచ్చినప్పుడు నేను మా అత్తయ్య గుంటూరు వెళ్ళామని చెప్పాను. మా అత్తయ్య చూపించా ఒక వ్లాగ్లో ఉంది. కానీ మీరు అందరు అడిగారు, వాళ్ళు లేరు లేరు, ఎక్కడికి వెళ్ళారు ఎక్కడికి వెళ్ళారు. మా అత్తయ్య మా మామయ్య మాతోనే ఉన్నారు. మా వారు మా బావ మా మామయ్య ఇక్కడ vijayawadalo ఉన్నారు. నేను మా అత్తయ్య మా తోడికోళ్ళు వాళ్ళ పిల్లలు మాత్రం గుంటూరు వెళ్ళాం. వాళ్ళు వాళ్ళ రిలేటివ్స్కి వెళ్ళారు, నేను మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాను అనమాట. సో అది వాళ్ళైతే ఎక్కడికి వెళ్ళలేదు, మా దగ్గరే ఉన్నారు. అందరం కలిసే ఉన్నాం. Floods వచ్చే ముందు రోజు కూడా కలిసే ఉన్నాము, అందరం ఒకే చోట ఉన్నాము. ఆ రోజు మార్నింగ్ కూడా వాటర్ ఎక్కువై మన కాళ్ళ వరకు వచ్చాయన్న తర్వాతే మేము అందరము మళ్ళీ పైకి ఎక్కాము, అక్కడి నుంచి వేరే చోటికి వెళ్ళాము. చాలా జరిగాయి, కానీ మేము ఎక్కడ విడిపోలేదు, అందరం ఒకే చోటే ఉన్నాము. బట్ దాన్ని చాలా మంది తీసుకోలేకపోయారు, అడుగుతూనే ఉన్నారు. సో నేను చెప్దాం చెప్దాం అనేసి ఆపేసా. బట్ ఈరోజు మీకు ఒక విషయం చెప్తానన్నా కదా. సో ఏంట్రా అంటే, సో ఈ ఇల్లు అయితే మనం ఖాళీ చేయాలి. సో ఖాళీ చేయాల్సిన టైం వచ్చింది. అది ఏంటి అనేది నేను నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను. ప్రస్తుతానికైతే సో బీరువాలు కూడా రెడీ చేయించేసాం అనమాట. ఇక్కడైతే నేను ఆల్మోస్ట్ ఇల్లు సర్దేశాను, అంతా అయిపోయింది, ఏం లేదు. మా అత్తయ్య బీరువా.
లాక్ చేస్తున్నట్టున్నది. అత్తయ్య బీరువా చేపించేసాము. సో లాక్ చేశారు. బీరువా చూపిద్దాం అనుకుంటే ఒక్కొక్క బీరువా చేసినందుకు 3000 అండి. సో ఈ బీరువా చేసినందుకు 3000, నాదైతే 4000 అయింది. నాది ఈ లాక్ సిస్టమ్ అంతా పోయిందనమాట. దానికి తోడు ఇక్కడ ఒక ర్యాక్ ఇరిగిపోయింది. అన్నీ చేసేసరికి 4000 అయింది నా బీరువా. సో తెచ్చాను, సర్దాను. ఇంతకుముందు నా బీరువాలో బట్టలు చూస్తే అసలు ఏదైనా పెట్టడానికి స్పేస్ ఉండక ఇట్లా ఒత్తి ఒత్తి పెట్టేదాన్ని. అలాంటిది ఇప్పుడు చూడడానికి మొత్తం స్పేస్ వచ్చేసింది. అంటే మొత్తం పాడైపోయినాయి అన్నీ తీసేసాం, మిగిలినవి మాత్రమే. అసలు పట్టు చీరలు అయితే అసలు ఏం లేదు, ఉన్నాయి మాత్రమే ఇంకా అలా ఉన్నాయి. అది ఇంతకుముందు ఇలా ఒత్తి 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 బట్టలు పెట్టేదాన్ని, అట్లాంటిది ఇప్పుడు మొత్తం ఖాళీ, మళ్ళీ ఫుల్ చేయాలి. సో ఇది బీరువా, మీకు తెలుసు మంచం పోయింది. సో ఇది వచ్చేసి కొత్త మంచం అనమాట. ఇది చేపించిన మంచం అండి, అమ్మ వాళ్ళు చేపించారు ఊరి దగ్గర. టేక్, ప్యూర్ టేక్ అనమాట. సో ఇది ఊరి దగ్గర నుంచి అమ్మ చేపించి పంపించింది మంచము. సో మా వారు పెద్దది తీసుకున్నారు ఒకటేసారి, 6x6 తీసుకున్నారు అనమాట. సో ఇది పూర్తిగా టేకే కదా, ఇది పూర్తిగా టేక్ మంచము.
టేక్.
సో అది అంటే మేము యాక్చువల్గా కొనుక్కుందాం అనుకున్నాం. కొనుక్కుందామని ఇక్కడికి వెళ్తే కాస్ట్ టూ మచ్ చెప్పారు. సో కాస్ట్ గురించి కాదు కానీ మా మామ ఏం ఆలోచించారంటే చేపించుకుంటే మళ్ళీ తర్వాత లైఫ్ ఉంటుంది కదా, మనం కొనుక్కునేది ఏదంటే ఇట్లే మా వాళ్ళు ముందు జాగ్రత్తగా ఆలోచించారు. కొనుక్కుంటే మళ్ళీ ఇట్నే Floods వస్తాయేమో, తర్వాత ఎప్పుడైనా ఫ్యూచర్లో మళ్ళీ వస్తే మళ్ళీ అన్నీ పోగొట్టుకోవడానికి సిద్ధంగా ఉంటారా మీరు అని చెప్పి వాళ్ళు ఆలోచించి మంచం చేపించారు. సో అక్కడి నుంచి మా ఊరి దగ్గర అంటే మార్కాపురం కూడా కాదు, ఖమ్మం నుంచి చేపించి పంపించారు. సో మనకు అక్కడి నుంచి మంచము ఇక్కడి నుంచి vijayawada నుంచి మనకు అటు సైడ్ ట్రాన్స్పోర్ట్స్ వెళ్తాయంట, బీరువాలు కానీ ఏమన్నా సామాన్లు అలా వెళ్తుంటే. సో అవి అక్కడికి వెళ్తే సో ఆ ఆటోలో దీన్ని పంపించారు, ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళే ఫిట్ చేశారనమాట. సో ఈ మంచం మాత్రమే చేపించారు. ఈ టేక్స్ ఉన్నాయి కదా, ఈ ప్లేవుడ్స్ మనమే ఇక్కడ కొనుక్కున్నాము మళ్ళీ సపరేట్గా. అంటే ఇది టేక్తోనే చేస్తారు కాబట్టి అక్కడి నుంచి ఈ మాత్రమే వచ్చాయి. మధ్యలో ఇవి ఉంటాయి కదా, సో ఇవి కట్టలు, అడ్డకట్టలు అంటారు కదా. సో అవి మంచం అయితే ఇంటికా నుంచి వచ్చింది. సో మంచం అయితే ఇది. సో ఇంకా మీ అందరూ తెలుసు సామాన్లన్నీ పెట్టేసాము ఎక్కడెక్కడ. ఇటు పోతే ఇంకా మిషన్ చేపించామండి మనము, పాడైపోయింది మిషన్, అసలు వర్క్ అవ్వట్లా. సో పోతే మిషను ఇది కూడా పాడైపోయింది, అసలు పూర్తిగా తుప్పు పట్టిపోయి అసలు ఈ చక్రం ఏది కూడా తిరగట్లే, అసలు వర్క్ అవ్వట్లా. బట్ మనం వాడుకుంటూనే ఉంటున్నాం కదా, అసలు దేనికో దానికి నాకు వర్క్ అవుతుందని చెప్పేసి మళ్ళీ చేపించాను.
అసలు ఏం చేశాడో కూడా అర్థం కాదండి నాకు. ఈ మిషన్ ఊరికి దారం దిగిపోతుంది. 1000 రూపాయలు తీసుకున్నాడు, అనవసరంగా చేయించా అనిపించింది. ఇంకా ఎక్కడి సామాన్లు అక్కడే పెట్టేసా. కొన్ని చెప్పాను కదా మనం ఈ ఇల్లు ఖాళీ చేయాలి, అందుకని సర్దలేదు. అసలు యాక్చువల్గా ఇదంతా చేసుకొని నీట్గా అయిపోయిన తర్వాత మొత్తం తీరా ఇల్లు ఖాళీ చేయాలన్నప్పుడు నాకు కోపం వచ్చింది. అసలు ఆది మీద పిచ్చ కోపం వస్తుంది, కానీ తప్పదు. సో అది చెప్తా, తర్వాత చెప్తా. సో ప్రస్తుతానికి అయితే ఇది మొత్తం అయితే బీరువాలు చేయించేసాం, అయిపోయింది. మీరు చూస్తే మంచం అయిపోయింది, మంచం వచ్చింది. మంచం తెచ్చి ఇచ్చినందుకు ఎక్కడన్నా దిష్టి తగిలిద్దేమో అనుకున్నా, ఎక్కడ దిష్టి తగిలే. బట్ కానీ తెచ్చి ఇంట్లో పెట్టి వారం రోజుల తర్వాత మంచానికి బొక్కలు పెట్టిందండి. అది నాకు కోపం వస్తుంది అసలు. ప్లేవుడ్స్ తెచ్చి వేసాడు, దబిక్మని చిట్లు పోయింది, ఇక్కడ కొంచెం పెయింట్ పోయింది.
పెయింట్ వెళ్ళిపోయింది,
అట్లా వేస్తారా దాన్ని?
ఏం కదలే.
సో ఇట్లా ఇంకా మీకు పోతే ఇక్కడ చూపిస్తా వంటగది. వంటగది మా ఫ్రిడ్జ్ 600కు కొన్నారు, 600కి ఫ్రిడ్జ్ కొన్నారు. పాత 500ఏనా?
బొంద 500కి.
500కి మా పాత ఫ్రిడ్జ్ కొనుక్కు, మళ్ళీ కొత్త ఫ్రిడ్జ్ అక్షరాల 22,000 అండి. అసలు నేను ఫ్రిడ్జ్ ఒక 15,000కు లేకపోతే 18,000కు వస్తుందేమో అనుకుని ఎక్స్పెక్ట్ చేసిన,
బాగా వచ్చింది.
నేను అదే అనుకున్నా. కానీ అసలు అక్షరాలు 22,000 ఫ్రిడ్జ్, అసలు ఎంత రేట్లు ఉన్నాయా అనిపించింది. ఇది లేకపోతే మాత్రము అసలు అవ్వదు, ఇంట్లో ఏదున్నా లేకపోయినా. సో అదనమాట ఫ్రిడ్జ్ అయితే. ఇది పెద్దగానే ఉంది, బాగుంది ఫ్రిడ్జ్ మొత్తం. నాకు ఫ్రిడ్జ్ ఏంటంటే స్పేస్ ఎక్కువ అనిపించింది అనమాట. సో అందుకనేసి సో ఇది తీసుకున్నా. లేకపోతే అంతమంది చూసాము, నేను చూసాను, మా ఫ్రెండ్ చూసింది ఇక్కడికి వచ్చినప్పుడు. వాళ్ళందరూ 4 స్టార్ చూసారు, బట్ నేను మాత్రం 5 స్టారే కావాలని పట్టుబట్టి తీసుకున్నాను. ఎందుకంటే 5 స్టార్ అయితే కరెంట్ బిల్ తక్కువ వస్తుంది అనేది ఒక చిన్న ఉద్దేశం. అందుకని లేకపోతే మా ఫ్రెండ్ అయితే 3 స్టార్ కానీ 4 స్టార్ ఏదో ఒకటి తీసుకో, ఏదో ఒకటి తీసుకోని, నేను 5 స్టారే కావాలని 5 స్టార్ తీసుకున్నా. సో ఇంకా అలా ఇల్లు మొత్తం ఇలా వచ్చిందనమాట ఫైనల్గా అయితే. నాకెందుకో వీడియో నిలువు వస్తుందని డౌట్గా ఉంది, తర్వాత నిలువుగానే వచ్చింది అనుకో వీడియో, మళ్ళీ ఫస్ట్ కాంచి నువ్వు చెప్పుకుంటూ వస్తావు. సో ఇంక ఇవన్నీ సామాన్ ఇక్కడ పెట్టేసాము. ఇవన్నీ నాయి కాదు, అది ఓడుకోలేదు ఏదన్నా, ఇవన్నీ నాకు అసలు లేవు ఇన్ని సామాన్. వీటి గురించి తర్వాత చెప్తా, ఈ సామాన్ గురించి. సో ఇవన్నీ పక్కన పెట్టింది. సో ఫైనల్గా అయితే ఫ్రిడ్జ్ కూడా అక్కోలే. సో ఇది నాకు అన్నిటికంటే ఇంట్లో ప్రశాంతమైన ప్లేస్ కానీ బాగా నచ్చింది ఏదైనా ఉందంటే ఈ ఒక్క ప్లేసే. ఎందుకు అసలు ఇక్కడికి వస్తే అదొక ఫీల్ ఉంటుంది అనమాట. అండ్ మెయిన్ ఏంటంటే ఇంట్లో దేవుడి పటాలు లేనంత వరకు నాకు ఎందుకు అసలు మైండ్ ఏం పని చేయలేదు. తెచ్చి పెట్టిన తర్వాత అసలు ఆటోమేటిక్గా అదొక ఫీల్ అనేది ప్రశాంతంగా అసలు అవి చూస్తేనే నాకు ఎందుకు నవ్వు ఆటోమేటిక్ ఫేస్లో వస్తుంది.
సో నేను మేబీ ఇంత పెద్దవి తెచ్చుకోవడం వల్లేమో కానీ నాకు అదొక ఫీల్ వచ్చింది. అసలు చూడగానే కళ్ళకు మాత్రం శివుడు పటం కానీ ఇవన్నీ అసలు బాగా అనిపించాయి, అందుకని తెచ్చాను. ఇవి మా ఊర్లో అడుగుతాండి, చిన్న ఫ్రేమ్లే ఒక్కోటి 220 రూపాయలు చెప్పారు. ఇక్కడ ఈ పెద్ద ఫ్రేమ్ నేను 200 తీసుకొచ్చా. అసలు నాకే చాలా ఆశ్చర్యం. కానీ ఇక్కడ ఒక్కొక్క చోట ఒక్కొక్క రేట్లు ఉన్నాయి విజయవాడలో.
ఏం తెచ్చింది? నువ్వు తెచ్చావు, నువ్వు తెచ్చావు.
నేను తేలేదులే, నువ్వే తెచ్చుకున్నావు.
ఆ, అదే కదా.
కానీ ఇక్కడ దేవుడి సామాను ఇంత చిన్న ప్రసాదం ప్లేటు 90 రూపాయలు డీమార్ట్లో. నేను ఇంటికాడ నుంచి అంత పెద్ద ప్లేట్ ఎంత తెచ్చా, 60 రూపాయలకి తెచ్చా.
డీమార్ట్ ఎవడు పోమను? డీమార్ట్ ఎందుకు పోవాలి? హోల్సేల్ మార్కెట్లో
నువ్వు అక్కడికే తీసుకెళ్ళావు నాకు తెలుసా. సో ఇంకా వంటగదిలో సామాన్లు ఇలా సర్దేసా చిన్నగా.
కనపట్టండి ఏమి.
కనపడలే, కనపడ్డ కాడికే. సో ఇంకా ఇలా చిన్నగా ఎక్కడెక్కడన్నీ సర్దేస్తాము. సో ఇది ఫైనల్ హోమ్ అయితే ఇలా అయిపోయింది రెడీ. సో నెక్స్ట్ నేను చెప్పా కదా దాని గురించి తర్వాత చెప్తాను. ఇప్పుడే కంటిన్యూషన్ తీస్తా, బట్ కానీ లెంత్ వ్లాగ్స్ మీరు పెడితే చూడరు. సో అందుకనేసి మా వారికి ఫోన్లు వస్తున్నాయి. సో అది ఓకే అండి, అంత ఈ వీడియో ఇంత ఎండ్ చేస్తున్నా. మీకు ఈ వీడియో నచ్చినా, నేను చెప్పింది మీకు అర్థమైనా, మీరు అడిగిన క్వశ్చన్కి నేను ఆన్సర్ ఇచ్చాను అనుకున్నా, వీడియో చిన్న లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టుగా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే డైలీ వ్లాగ్స్ పెట్టడానికి పోస్ట్ చేస్తాను. సో అంతే ప్రస్తుతానికి అయితే, బాయ్.
బాయ్.